నమస్తే, welcome to one T V health. తరచూ చాలా మంది గొంతు నొప్పి మరియు దగ్గుతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే కొన్ని రకాల ఇంటి చిట్కాలు. ముందుగా తేనె. ఇందులో anti inflammatory, anti oxidant, anti microbial వంటి గుణాలు అధికంగా ఉంటాయి. ఇవి గొంతు సమస్యల్ని కంట్రోల్ చేస్తాయి. వేడి నీటిలో తేనె కలిపి తీసుకుంటే చాలా మంచిది. అలాగే పసుపు కలిపిన పాలు. పసుపులో కర్కుమిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది బలమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్ గుణాల్ని కలిగి ఉంటుంది. పసుపు పాలు తాగితే గొంతు నొప్పి, దగ్గు తగ్గుతాయి. అలాగే అల్లం టీ తాగడం వల్ల కూడా గొంతు నొప్పి తగ్గుతుంది. అల్లంలోని పోషకాలు దగ్గును అదుపులో ఉంచుతాయి. ఇంకా జీవన సమస్యలను కూడా తగ్గిస్తాయి. మెంతుల్లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు అధికంగా ఉంటాయి. మెంతుల టీ తాగటం వల్ల గొంతు దగ్గర పేరుకుపోయిన శ్లేష్మం తగ్గుతుంది. దీంతో గొంతు నొప్పి మాయమైపోతుంది. అంతేకాకుండా పుదీనాలో కూడా ఔషధ గుణాలు అధికంగా ఉంటాయి. పుదీనా టీ తాగడం వల్ల గొంతు సంబంధిత సమస్యలు తగ్గుతాయి. పుదీనా టీ వల్ల దగ్గు కూడా కంట్రోల్ అవుతుంది. అలాగే ఉప్పు నీరు. ఉప్పు నీటిని పుక్కలించడం వల్ల కూడా గొంతు నొప్పి అనేది తగ్గుతుంది. గోరువెచ్చని ఉప్పు నీళ్లు పుక్కిలించడం వల్ల కూడా గొంతు దగ్గర వాపు, శ్లేష్మం కూడా తగ్గుతుంది. అంతేకాకుండా ఆవిరి పీల్చడం. ఆవిరి పీల్చడం వల్ల కూడా గొంతు నొప్పి తగ్గుతుంది. ఆవిరి పీల్చడం వల్ల గొంతు దగ్గర పేరుకుపోయిన టాక్సిన్లు, శ్లేష్మం కూడా తగ్గుతుంది. అలాగే దగ్గు కూడా తగ్గుతుంది. గొంతు నొప్పి, దగ్గు తగ్గాలంటే నిత్యం హైడ్రేట్గా ఉండటం చాలా అవసరం. ఇందుకోసం పానీయాలు ఎక్కువగా తాగండి. వేడి నీరు తాగడం చాలా ఉత్తమం. మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.